సూక్ష్మ పరిశ్రమలు, మైక్రో ఇండస్ట్రీస్ అనేవి చిన్న పెట్టుబడితో, తక్కువ యంత్ర సామాగ్రితో, పరిమిత మానవ వనరులతో నడిచే పరిశ్రమలు. ఇవి ముఖ్యంగా గ్రామీణ, అర్బన్ ప్రాంతాల్లో చిన్న స్థాయిలో వస్తువులు ఉత్పత్తి చేయడము, సేవలు అందించడం వంటివి చేస్తాయి. సూక్ష్మ పరిశ్రమల విశిష్టత: చిన్న మూలధనంతో కూడా ప్రారంభించవచ్చును. స్వయం ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. చదువుకున్న వారికి, చదువుకోని వారికి పని అవకాశాలు కల్పిస్తాయి. ప్రత్యేక నైపుణ్యం లేకపోయినా సులభంగా పనిచేయవచ్చును. ప్రాంతీయంగా లభించే ముడి సరుకులు, వనరులను వాడుకుంటాయి. రవాణా ఖర్చులు తగ్గుతాయి. గ్రామాల్లోనే పరిశ్రమలు స్థాపించి స్థానిక ఆర్థికాభివృద్ధికి దోహదపడతాయి. నగరాలపై ఆధారపడకుండానే ఉపాధి కలుగుతుంది. వ్యక్తులు తామే యజమానులుగా ఉండగలరు. కొత్త ఆవిష్కరణలు, సృజనాత్మకత ఉత్పత్తులు బయటకు వస్తాయి. బ్యాంకు రుణాలు, సబ్సిడీ, శిక్షణలు కార్యక్రమాలు, ప్రత్యేక పథకాలు లభిస్తాయి. హస్తకళలు, ఆహార పదార్థాలు, హ్యాండ్లూమ్ వస్త్రాలు వంటి ఉత్పత్తులు విదేశీ మార్కెట్లో డిమాండ్ ఉంటాయి. మొత్తానికి సూక్ష్మ పరిశ్రమలు స్వయం ఉపాధి, గ్రామీణ అభివృద్ధి, దేశ ఆర్థిక ప్రగతికి వెన్నెముక వంటివి.